నిన్ను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది జగ్లక్.
అబ్బో, నీకు జాలి కరుణ కూడా ఉన్నాయా?
అవి ఉన్నాయి కాబట్టే నేను నీ దగ్గరకు వచ్చాను.
కోటరీ నోటరీ బ్యాటరీ అంటూ ఏవేవో వాగి పార్టీ నుండి వెళ్ళిపోయినావు. మళ్ళా ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు?
నీకు తెలుసుగా నాకు ఆత్మాభిమానం ఎక్కువ అని.
ఏంటంటే నీకు ఆత్మాభిమానమా? గడిచి గుడ్డేం కాదు.
ఏదో చిన్న మాట పట్టింపు వచ్చి నన్ను పట్టించుకోవడం లేదన్న దీంతో అప్పుడేదో బయటకు వచ్చాలే.
పోయిన వాడివి పోకుండా లిక్కర్ స్కామ్ మొత్తాన్ని లీక్ చేస్తావా? ఏం చేసినావు నువ్వు?
అనివార్య పరిస్థితుల వల్ల అలా జరిగిపోయింది గగన్. అవన్నీ మర్చిపో. నేను మళ్ళీ నీ పార్టీలోకి వచ్చేస్తాను. నీతోనే ఉంటాను, నీ వెంటే ఉంటాను. నన్ను తీసుకో, తీసుకో.
నువ్వు చేసిన పనులకి నా పరువంతా గంగలో కలిసిపోయింది. ఎక్కడికి పోయినా ఒకప్పుడు సీఎంఓ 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 అని అరిసేవాళ్ళు. ఇప్పుడు liquor Reddy liquor Reddy liquor Reddy అని అరుస్తూ ఉంటారు. ఇదంతా నీ పుణ్యం కాదా అని అడుగుతా ఉన్నా.
అబ్బాబా, ఈ జనాల మాటలు అస్సలు పట్టించుకోకు. ముందు నన్ను పార్టీలోకి తీసుకుని ఆ కోటరీ బ్యాచ్ మొత్తాన్ని పీకి పారదెబ్బు.
ఏంది నువ్వు అనేది? అసలు నా వెనక నువ్వు ఉన్నావని నమ్మినందుకు నాకు నమ్మక ద్రోహం చేసినావు. నువ్వు తీసేయన్న వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా నాతోనే ఉన్నారు. జైళ్ళకైనా పోతా ఉన్నారు కానీ నన్ను వదిలిపెట్టలేదు.
అది కాదు గగన్, నేను నీ నిజమైన శ్రేయోభిలాషిని. ఏదో కోపంతో వెళ్ళాను అంతే.
బాటిల్లో నీరు బాటిల్లో నీరు బాటిల్లో ఉన్నంత వరకే. ఒక్కసారి బాటిల్లో నీరు బాటిల్ నుండి కింద పడ్డాక అవి ఎప్పటికీ బాటిల్ లోపలికి వెళ్ళలేవు.
అబ్బా, ఆ బాటిల్ సోది ఆపు. ఇప్పుడు మనకి కావలసింది ఈ లిక్కర్ బాటిల్ వ్యవహారంలో బయటపడడం.
చేసిన పెంటంతా చేసి పారదొబ్బి ఇప్పుడు ఏ వెరకని నంగనాచిన నా దగ్గరికి వస్తావా? నీ మొహం చూడాలంటేనే నాకు కంపరంగా ఉంది. మళ్ళీ నాకు సలహాలు ఇస్తావా?
నువ్విప్పుడు పీక లోతు మునిగిపోయి ఉన్నావు. ఏ నిమిషానైనా నిన్ను బొక్కలో వేసేయొచ్చు. ఇన్నాళ్ళు నీతో ఉండి ఎన్నో నీతి మాలిన పనులు చేసి నీ కష్టసుఖాల్లో తోడుగా ఉన్న ఆ విశ్వాసమే నన్ను నీ దగ్గరకు రానిచ్చింది.
ఒకసారి బయటికి వెళ్ళి వచ్చినోడివే, నేను నిన్ను చస్తే నమ్మను. నువ్వు ఎందుకు వస్తున్నావో నాకు బాగా తెలుసు.
ఏం తెలుసు? ఏం మాట్లాడుతున్నావు? కొంచెం అర్థమయ్యేలా చెప్పేశావు.
ఏదో ఇక్కడి నుండి నీకు అవసరం ఉంది. ఈ లిక్కర్ స్కామ్లో ఇంకా ఏవో ఆధారాలు సేకరించాలని, ఆ కూటమి వాళ్ళకి చేర్చాలని ఈ మారువేషంలో వచ్చినావు. నాకు తెలియదు అనుకుంటా ఉన్నావా?
నీ క్రిమినల్ బ్రెయిన్ బయటి వాళ్ళ దగ్గర చూపించు, నా దగ్గర కాదు. నేను ఏ దురుద్దేశం లేకుండానే నిన్ను రక్షించాలని వచ్చాను జగ్లక్. నన్ను నమ్ము, నన్ను నమ్ము.
అబ్బాబా, ఎవడు ఏం చేస్తా ఉన్నాడో ఎవరిని నమ్మాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఎంత చెప్పినా నీ మీద నాకు నమ్మకం కలగడం లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నాకు అవసరమైతే నేనే నిన్ను పిలుస్తాను. నాకు పిచ్చెక్కుతా ఉంది, పో ఇక్కడి నుండి.
నేను మళ్ళీ వచ్చేలోపు నువ్వు ఇలా బయట ఉంటావని గ్యారంటీ లేదు. నా శకుని మైండ్తో నిన్ను రక్షిద్దామనుకున్నాను. నువ్వు నీ పొగరు ఈగో తగ్గించుకోవడం లేదు. నీ కర్మ ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది.
ఏం లేదు, ఏం లేదు, నాకేం కాదు, నాకేం కాదు, నాకేం కాదు. నాకు ప్రస్తుతం సలహాలు ఇవ్వడానికే నా గజ్జలు ఉన్నాడు.
అసలు ఆ గజ్జలను నమ్మినందుకే కదా పార్టీకి నీకు దరిద్రం పట్టింది. నేను పోవడానికి కారణం కూడా ఆ గజ్జల లాంటి వాళ్లే. నీకు జైల్లో చెప్పకుడు రాసి పెట్టి ఉంటే నేను మాత్రం ఏం చేస్తా? త్వరలోనే జైల్లో కలుద్దాం. ఉంటా చక్లక్.
చిన్నైనా.